Hello friends, welcome to the new vlog. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో మీకు మా పిల్లలు చదువుతున్నటువంటి శ్రీ విద్యా స్కూల్లో జరిగిన కార్యక్రమాల గురించి వివరించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? వీడియో అయితే పూర్తిగా చూడండి, చివరి వరకు చాలా బాగుంటుంది.
క్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం.
సంక్రాంతి అంటేనే మనకు గుర్తొచ్చేది కోడి పందాలు. అలాంటి కోడి పందాలను పిల్లలకి కళ్ళకు కట్టినట్టుగా కనిపించడానికి శ్రీ విద్యా స్కూల్ యాజమాన్యం వారు నిజమైన కోడి పందాలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. అంటే కత్తి కట్టకుండా వన్యప్రాణులకి ఎక్కడ ఏ హాని తలపెట్టకుండా చూపించడం జరిగింది.
జరిగేటువంటి మీకు చాలా మంది పేరెంట్స్ చూసే ఉంటాం. అటువంటి కత్తి కట్టి కోడి పందాలకి మనం చాలా దూరం. ఎందుకంటే పిల్లలకు కూడా మనం కత్తి కట్టి కోడి పందాలకి పంపించి పందాలు కాయటం అనేది తప్పు అని తెలియజేయాల. ఓన్లీ ఏంటంటే
కోడి పందాలు అనేవి ఎలా జరగాలి అని వివరించడం జరిగింది రాము సారు. ఆ తర్వాత చిన్నపిల్లలు అందరితో కలిసి రకరకాల స్టాల్ నిర్వహించడం జరిగింది. ఆ స్టాల్స్ చాలా ఆకట్టుకున్నాయి అందరినీ. అవి ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము. అలాగే పిల్లలందరూ గుమిగూడి భోగి మంటలు వేయటం జరిగింది. ఆ భోగి మంటలు కూడా చూద్దాం ఇప్పుడు.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదా.
ఇక్కడ నుండి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా రకరకాల స్టాల్స్ ఎంతో కష్టపడి శ్రీ విద్యా స్టాఫ్ అందరూ కలిసి ఈ యొక్క స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఎంతో క్యూట్గా ముద్దుగా రెడీ అయ్యి ప్రతి స్టాల్స్ ముందు కూడా వాళ్ళు నిలబడటం జరిగింది. వాళ్ళందరినీ ఇప్పుడు మనం కవర్ చేద్దాం. చాలా ఫన్గా ఉన్నారు, చూద్దాం అందరినీ.
చూడండి, ఇక్కడ రకరకాల వేషధారణలతో ఉన్నారు. బోర్డులు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ప్రతిదానికి మన ఊరు మన సంక్రాంతి, మన సాంప్రదాయం మన వంటలు పేరుతో రకరకాల రుచులతో పిండి వంటలను సిద్ధం చేశారు ఈ స్టాల్లో. అలాగే అనకాపల్లి బెల్లం రుచులు, చెరుకు గడలు, గంగిరెద్దులు, బావులు, కోళ్ళు అన్నీ ఎక్కడైతే సంక్రాంతిలో ఏమేమి ఉంటాయో ప్రతి ఒక్కటి ఇక్కడ చూడండి. ఈ బుడ్డి ఆవు దూడని చూడండి, ఎంతో చక్కగా ఉంది. అలాగే అందరూ కూడా పేరెంట్స్ కూడా చాలా చక్కగా రెడీ అయ్యి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించారు. సంక్రాంతి అంటేనే రకరకాల రంగు ముగ్గులతో కూడినటువంటి లోగిళ్ళు, అలాగే పాల కడవలతో నిండినటువంటి ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దే పాలు పొంగళ్ళు, పాయసాలు, రకరకాల రుచులతో కూడిన పిండి వంటలను మనం ఈ సంక్రాంతిలో చూస్తాము. బావిని చూడండి, ఎంత చక్కగా న్యాచురల్గా తీర్చిదిద్దారో. పిల్లలు వారి వంతుగా తయారు చేసినటువంటి రకరకాల బొమ్మలతో కూడిన ఫోటోలను మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే పచ్చదనాన్ని తీర్చిదిద్దారు. అంటే పంట పొలాల్లాగా ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. మేడం అక్కడ బావిలో నుంచి నీళ్లు తాడుతున్నట్లుగా ఎంతో చక్కగా న్యాచురల్గా చూడండి ఎలా చూపిస్తున్నారు. ఇక్కడ వేషధారణలో ఇది అద్భుతమనే చెప్పొచ్చు. చూడండి, వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిగా అలంకారమై ఎంత క్యూట్గా ఉన్నారు పిల్లలు, చాలా చక్కగా ఉన్నారు చూడండి ఒక్కసారి. అక్కడ చూడండి ఆవు బొమ్మలు, బావిలో చేపలు, హరిదాసు, చాలా కోళ్ళు, ఆవులు పిండి వంటలు చేస్తున్నట్టు చాలా బాగున్నాయి.
ఒట్లు దంచవే నా గుండెల ధర, దంచవే మేనత్త కూతురా, ఒట్లు దంచవే నా గుండెల ధర, దంచవే మేనత్త కూతురా, ఒట్లు దంచవే నా గుండెల ధర. దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు, తప్పి పుట్టినా కాస్త నొప్పి పెట్టినా ఆగకుండా ఆపకుండా అందకుండా దంచవే మేనత్త కూతురా.
ఇక్కడ ఈ పాప చూడండి, ఎంతో క్యూట్గా సోది అమ్మాయి వేషం వేసుకుంది. అలాగే ఇక్కడ మన సాంప్రదాయం ఉట్టిపడేలాగా దేవాలయ ప్రతిమలు, దేవాలయానికి సంబంధించిన వాటిని, అలాగే ఇక్కడ పంజాబీ డోల్, అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వేషంతో అన్ని రకరకాల ఇక్కడ మన సాంప్రదాయం ఉట్టిపడేలాగా నిజంగానే పాలు పొంగళ్ళు జరుగుతున్నవి. ఇలా ఎవరికి తోచిన విధంగా వారు ప్రతి ఒక్క పేరెంటు కూడా వారి వారి పిల్లల స్థానాల్లో నిలబడి వారికి ఏదైతే కావాలో వాటిని చూసుకుంటూ సంక్రాంతి నిజంగా ఇక్కడే ఉందా, ప్రతిదీ కూడా సమకూర్చి ప్రతిదీ కూడా పిల్లలకు కళ్ళకు కట్టినట్టుగా టీచర్లు చూపించడం జరిగింది. వారి ఓపికకి మనం మెచ్చుకోవాలి. బొమ్మల కొలువులు అలాగే పిల్లల వేషధారణలు చాలా చక్కగా ఆకట్టుకున్నాయండి. ప్రతి ఒక్కరిని కూడా ఎంతో చక్కగా తీర్చిదిద్దారు పేరెంట్స్. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో చక్కగా ఎంతో చక్కగా రెడీ అయ్యి వచ్చారు. చాలా ముద్దుగా ఉన్నారు అందరూ కూడా. చిన్ననాటి జ్ఞాపకాలు శీర్షికతో పెట్టిన ఈ బోర్డు నన్ను చాలా ఆకర్షించింది. నా పాత రోజులకి గుర్తు తెచ్చింది. వెళ్ళిపోయాను నేను ఆటోమేటిక్గా. అక్కడ కైట్స్, అక్కడ చూసిన ప్రతి ఒక్కటి కూడా నా చిన్ననాటి రోజులకి తీసుకువెళ్ళింది. అలాగే ఇంకొక స్టాల్ దగ్గరికి వెళ్తే మనకు అక్కడ తృణధాన్యాలు, నవధాన్యాలు వాటన్నిటి గురించి కూడా చాలా చక్కగా అక్కడ ఆ పాప ధాన్యలక్ష్మీదేవి రూపంలో మనకు దర్శనమిస్తూ అక్కడ ఉన్నటువంటి నవధాన్యాలను చూపిస్తుంది ఎంతో క్యూట్గా. ఇప్పటి రోజుల పిల్లలకు నవధాన్యాలు అంటే ఏంటో కూడా తెలియదు. దీని ద్వారా అందరికీ మంచిగా తెలియజేసినట్లుగా అయ్యింది. మనకి సంక్రాంతి అంటేనే గుర్తొచ్చేది పిండి వంటలు, తిండి ఎక్కువ అండి. సంక్రాంతి అంటేనే అన్ని రకాల పిండి వంటలు చేసుకుంటాము. అలాగే ఇక్కడ దద్దోజనానికి స్టాల్ ఏర్పాటు చేశారు. తర్వాత చూడండి, చిన్నపిల్లలు ఎంతో క్యూట్గా రెడీ అయ్యి వారి పేరెంట్స్ వాళ్ళని డెకరేట్ చేస్తూ ఫోటోలు దిగుతూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ సంవత్సరం మాత్రమే శ్రీ విద్యా స్కూల్లో ఇలా చేయటం జరిగింది. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ప్రతి ఒక్క పేరెంట్ కళ్ళల్లో ఆనందోత్సాహాలు నెలకొన్నాయి. అలా చూడండి, టీచర్స్ కూడా ఆట విడుపుగా ఎంతో హాయిగా నవ్వుకుంటూ పేరెంట్స్తో మాట్లాడుకుంటూ స్టాల్స్ దగ్గర సందడి చేయడం మనం గమనించవచ్చు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ స్టాల్లో బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం జరిగింది. బొమ్మల కొలువు చాలా బాగుంది, చాలా బాగా అలంకరించారు. ఆ తరువాత అందరి కోసం శ్రీ విద్య హై స్కూల్ సంక్రాంతి సంబరాల పేరిట సెల్ఫీ పాయింట్ ఒకటి పెట్టడం జరిగింది. అక్కడ ప్రతి ఒక్క టీచర్స్ అలాగే అందరూ సెల్ఫీలు తీసుకున్నారు. ఇలా జరుగుతుండగానే అందరూ కలిసి భోగి మంట దగ్గరకు వచ్చి రౌండ్గా నిలబడి ఉత్సాహంగా డ్యాన్స్ వేయటం మనం గమనించవచ్చు. టీచర్స్ ముందుగా అందరూ కూడా తిరుగుతా నాట్యం చేశారు. ఆ తర్వాత టెన్త్ క్లాస్ పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు, ఎయిత్ క్లాస్ పిల్లలు ఈ భోగి మంట చుట్టూరు తిరుగుతూ నృత్యం చేస్తూ వచ్చిన పేరెంట్స్ని అలాగే పిల్లలందరినీ ఆకట్టుకున్నారు. అవి ఇప్పుడు మనం చూద్దాం.
గుండెలోనా
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
ఆ తర్వాత వెంటనే టెన్త్ క్లాస్ పిల్లలు చాలా ఉత్సాహంతో నృత్యం చేయటం జరిగింది.
పెట్ట హరిదాసుకు అమ్మగారు బియ్యం ఇచ్చెనట.
అది కూడా మనం ఒకసారి చూద్దాం.
కుర్రకారు జోరు చూసి చుర్రుమంటే భోగి మంట ఎగిరేనే గాలిపటం పిల్లల గోలంట. కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువులస్తే కబుర్లు.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి.
ఇదే పాటలో మా పాప కూడా నృత్యం చేస్తుంది. ఎల్లో కలర్ లంగావోణితో ఉన్నటువంటి పాప భోగి మంటకి ఎదురుగా ఉంది. తన కోసమే నేను ఈ టైం అంతా వెచ్చించి ఈ వీడియో చేయటం జరిగింది. తను ఉందనే తన డ్యాన్స్ని వీడియో తీయటం కోసం వెళ్ళి ఇదంతా కవర్ చేశాను. ఇక్కడ చూడవచ్చు మా పాపని.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూరు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఇలా ఎంతో సందడి సందడిగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత పిల్లలందరికీ భోగి పళ్ళు పోసి ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.